Hi friends, hello అండి అందరికీ. ఈ వీడియోలో మనం కాలీఫ్లవర్తో గ్రేవీ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఈ curry same non veg curries లాగే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చికెన్ మటన్ కర్రీ ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఈ కర్రీని కూడా చక్కగా గ్రేవీ వచ్చేలాగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని రైస్లోకి అదేవిధంగా చపాతీలోకి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. సీజనల్గా ఈ కాలీఫ్లవర్ అనేది మనకి దొరుకుతుంది కాబట్టి తప్పకుండా ఈ విధంగా అయితే గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇది రైస్లోనికి ఈ విధంగా మనం పీసెస్ నంచి పెట్టుకొని సేమ్ చికెన్ మటన్ పీసెస్ ఏ విధంగా అయితే ఉంటాయో టేస్ట్ అదే విధంగా అయితే మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో నేను చూపిస్తున్నట్లుగా అయితే కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే మనం చూసేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయిని అయితే పెట్టుకొని ఆయిల్ని అయితే 2-3 స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, చిల్లీస్ని ఈ ఆయిల్లోనికి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సో ఆనియన్స్, చిల్లీస్ ఫ్రై అవుతున్నప్పుడు మనం రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఈ ఆనియన్స్ని, చిల్లీస్ని కాసేపు అయితే మగ్గించుకోవాలి. ఆయిల్లో ఈ విధంగా కలుపుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజు టొమాటోస్ని అయితే కట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే అప్పటికప్పుడు కచ్చపచ్చగా దంచి పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. కలుపుకొని ఫ్రై చేసుకొని ఇవి బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం 2 మీడియం సైజు టొమాటోస్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత టొమాటోస్ని అయితే యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా మగ్గేంత వరకు కూడా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. సో టొమాటోస్ని యాడ్ చేసిన తర్వాత కాసేపు అయితే మూత పెట్టుకొని ఈ మొత్తాన్ని కూడా మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఈ విధంగా అయితే మగ్గించేసుకుంటే ఈ ఆనియన్స్, చిల్లీస్, టొమాటోస్ అన్నీ కూడా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇవి మగ్గిన తర్వాత కాలీఫ్లవర్లో జనరల్గా మనకి పురుగులు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా నీట్గా వలుచుకొని చక్కగా వాష్ చేసుకొని రెడీగా చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని ఇవన్నీ కూడా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కాలీఫ్లవర్ పీసెస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి.
ఈ కాలీఫ్లవర్ పీసెస్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం కూడా మనకి పురుగులన్నీ లేకుండా చూసుకొని నీట్గా వాష్ చేసుకొని తీసుకొని ఈ విధంగా అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మొత్తం కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత మనం మూత అయితే పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఇప్పుడైతే మనం చిటికెడు పసుపుని అయితే యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా మనం రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు అంతా కూడా కలిసే విధంగా ముక్కలకు పట్టే విధంగా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ అనేది బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా మగ్గించుకుంటే కర్రీ టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్లో కలిసే విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కారం కూడా యాడ్ చేసుకున్నాక అన్నీ ఒకసారి అయితే కలిపేసుకొని ఈ విధంగా రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ముక్కలకి కారం పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ అనేది మనం రకరకాల రెసిపీస్ అయితే ఈ వెజిటేబుల్తో ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. సో ఈ విధంగా అయితే కలిపేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం గ్రేవీ రావడానికి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అది కూడా గ్రేవీ రావడానికి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి చక్కగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి కొత్తిమీర నేను ఇక్కడ యాడ్ చేయలేదండి. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్టేనండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ మనకి రైస్లోనికి చపాతీలోనికి టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.